ఒకేసారి నాలుగు వేలు పీఎం కిసాన్ డబ్బులు లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులకు తాజాగా ఒక ముఖ్యమైన సమాచారం అందించింది. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రస్తుతం ఇరవై రెండవ విడత నిధుల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి వచ్చే నగదు బదిలీలో కొన్ని మార్పులు ఉండబోతున్నాయి. గతంలో కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే అందుకున్న చాలామంది రైతులకు ఈసారి భారీ మొత్తం అందే అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. సాధారణంగా ఈ పథకం కింద అర్హత కలిగిన రైతు కుటుంబాలకు ఏడాదికి ఆరు వేల రూపాయలు అందుతాయి. ఈ మొత్తాన్ని మూడు సమాన విడతల్లో నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు. ఇప్పటి వరకు కేంద్రం ఇరవై ఒకటి విడతలను విజయవంతంగా రైతుల ఖాతాల్లోకి పంపింది. త్వరలో రాబోయే ఇరవై రెండవ విడత నగదును ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి విడుదల చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు సాగు ఖర్చుల కోసం ఎంతో మేలు జరుగుతుంది. అయితే ఈసారి కొంతమంది రైతులకు ఏకంగా నాలుగు వేల రూపాయలు ఒకేసారి లభిస్తాయని వార్తలు వస్తున్నాయి. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. చాలామంది లబ్ధిదారులు సాంకేతిక కారణాల వల్ల గత విడత నిధులు పొందలేకపోయారు. అటువంటి వారు తమ పత్రాలను సరిచేసుకుంటే పాత బకాయిలతో కలిపి నగదు అందుతుంది. అంటే గత విడత నిలిచిపోయిన రెండు వేలు, తాజా విడత రెండు వేలు కలిపి మొత్తం నాలుగు వేలు పొందే వీలుంది. ప్రధానంగా ఈకేవైసీ పూర్తి చేయని వారు, భూ రికార్డులు ధృవీకరణ పెండింగ్లో ఉన్నవారు గతంలో ఇబ్బందులు పడ్డారు. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డు అనుసంధానం చేయని వారికి కూడా నిధులు పంపిణీ ఆగిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం కల్పించిన వెసులుబాటులో అసంపూర్తిగా ఉన్న వివరాలను అప్డేట్ చేసుకునే అవకాశం లభించింది. ఇలా పెండింగ్ వివరాలు పూర్తి చేసిన వారికి మాత్రమే రెండు విడతల నగదు కలిసి కలిపి ఒకేసారి జమ అవుతుంది. పత్రాలు అన్నీ సరిగ్గా ఉన్నవారికి మాత్రమే యథావిధిగా రెండు వేల రూపాయలు అందుతాయి. రైతులు తమ నగదు నిలిచిపోకుండా ఉండాలంటే కొన్ని కీలకమైన పనులు వెంటనే పూర్తి చేయాలి. అధికారిక వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం ప్రాథమిక బాధ్యత. భూ యాజమాన్య హక్కులకు సంబంధించిన పత్రాలను కూడా సంబంధిత అధికారులు వద్ద ధృవీకరించుకోవాలి. ఈ ప్రక్రియలో ఏదైనా చిన్న తప్పు ఉన్న నగదు బదిలీ ఆగిపోయే ప్రమాదం ఉంది. ఏజెంట్ల మీద ఆధారపడకుండా రైతులు స్వయంగా ఆన్లైన్ కేంద్రాల్లో ఈ వివరాలను సరిచూసుకోవచ్చు. ఈ పథకం ద్వారా సామాన్య రైతులకు ఆర్థికంగా గొప్ప భరోసా లభిస్తుంది. విత్తనాలు, ఎరువులు కొనుగోలు సమయంలో ఈ నగదు ఎంతో ఆసరాగా నిలుస్తుంది. నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు రావడం వల్ల మధ్యవర్తులు బెడద పూర్తిగా తప్పింది. పారదర్శకమైన విధానం అమలు చేయడం ద్వారా ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. డిజిటల్ ఇండియా లక్ష్యం దిశగా ఈ నగదు బదిలీ ప్రక్రియ ఒక మేలురాయిగా నిలిచింది.
నిధులు విడుదల తేదీపై కేంద్ర ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. కానీ గత విడతల పంపిణీ కాలాన్ని పరిశీలిస్తే ఫిబ్రవరి నెలలో నగదు వచ్చే ఛాన్స్ ఉంది. రైతులు ఎప్పటికప్పుడు అధికారిక పోర్టల్ సందర్శిస్తూ తమ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. స్టేటస్లో ఏదైనా అభ్యంతరం కనిపిస్తే వెంటనే సరిచేసుకోవాలి. ఆలస్యం చేస్తే ఈసారి కూడా నిధులు పొందే అవకాశం కోల్పోవాల్సి ఉంటుంది. చివరిగా చెప్పాలంటే పీఎం కిసాన్ పథకం రైతన్నులకు అభివృద్ధికి ఒక నిచ్చెనలా పనిచేస్తుంది. నాలుగు వేల రూపాయలు బకాయిలు పొందే రైతులు తమ అదృష్టాన్ని వాడుకోవాలి. కేవలం డబ్బులు తీసుకోవడమే కాకుండా భూ రికార్డులు పక్కాగా ఉంచుకోవడం భవిష్యత్తులో కూడా మేలు చేస్తుంది. వ్యవసాయం లాభసాటిగా మారాలంటే ఇలాంటి ప్రభుత్వం పథకాలు సద్వినియోగం చేసుకోవడం ఎంతో అవసరం. అన్నదాతల కష్టానికి ఈ చిన్న ఆర్థిక సాయం పెద్ద ఊరటనిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.